ప్రతి ఒక్క కార్యకర్త తన గెలుపు కోసం కృషి చేయాలని చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. వికారాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో speaker Prasad Kumar, Chevella Congress party incharge Vem Narender రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు.
అరే ఈయన కోసం కష్టపడ్డామని చెప్పి వేదిక మీద సీనియర్ నాయకులందరికీ శిరస్సు నమస్కరిస్తున్నా. నా కోసం 25 రోజులు కష్టపడండి. ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా కూడా ఏ పని చెప్పినా చేస్తా ప్రమాణం చేస్తున్నా. అనంత పద్మనాభ స్వామి దేవాలయం మీద, గుడి మీద, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలేదు. నా ఆశ, నా శ్వాస చేవెళ్ళ ప్రజలను పెట్టింది. ఇప్పుడే నేను వచ్చినప్పుడు చూసిన ఎక్కడ చేవెళ్ళ గడ్డ మీద వాళ్ళు అది ఎందుకు పెట్టిందంటే నా వ్యక్తిత్వం మీద తెలిసి పెట్టారు. దానికి తోడు ఇక్కడికి వచ్చిన ఇంత పెద్ద కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, అన్ని మండలాల్లో వచ్చిన ప్రతి ఒక్కరికి, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున, పెద్దలు శశాంక్ రెడ్డి గారు, అడ్వకేట్ గారు ఉన్నారు, పేరు పేరున చాలా మంది ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.